Hello friends, welcome to my channel C M Cooking Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసరికి మామిడికాయ పచ్చడి విత్ కొబ్బరి అన్నమాట. కొబ్బరితో పాటు కలిపి మామిడికాయ పచ్చడి చేసాము. సో ఫస్ట్ కొబ్బరిని రోట్లో వేసి దంచాము. తర్వాత మామిడికాయని అలాగే కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి దంచాము. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జనరల్గా ఏ పచ్చడినా సరే రోట్లో చేస్తే కిర్రేకుంటుంది పచ్చడి, మీకు అది తెలిసిందే, కొత్తగా చెప్పనవసరం లేదు. ఆ టేస్ట్ మనకి ఎప్పటికీ అలానే ఉంటుంది. సో అలా పచ్చడి చేసిన తర్వాత సో అలాగ దంచేసుకొని చక్కగా కారం కూడా వేసుకొని ఒక స్పూన్ ఒక స్పూన్ మెంతి పొడి, అంటే మీ ఇష్టం అన్నమాట, హాఫ్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. అలా బాగా కచ్చపిచ్చగా దంచుకోవాలి. కచ్చపిచ్చగా దంచుకున్న తర్వాత చక్కగా మంచిగా పేస్ట్ వస్తుంది. మరీ మెత్తగా దంచుకోకూడదు, దాని దాని ఫ్లేవర్ పోతుంది టేస్ట్ అనేది. సో అట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా దంచుకోవాలి. చూసారా, అలా వచ్చేసింది టోటల్గా దంచిన తర్వాత. కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంచితేనే టేస్ట్ బాగుంటుంది. అలానే కొబ్బరిని అయితే పూర్తిగా పేస్ట్ చేయాలి రోట్లో, కానీ మామిడికాయ ముక్కల్ని కచ్చాపిచ్చా దంచాలి. అలా దంచితేనే టేస్ట్ బాగుంటుంది. ఒక బాణీలో టూ స్పూన్స్ ఆయిల్ తీసుకుని తాలింపు గింజలు ఎక్కువ వేసుకుని అవి వేగేదాకా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత కొంచెం జీలకర్ర వేసాను. జీలకర్ర కూడా కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు నాలుగు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి, తర్వాత ఒక కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదండి చూడండి, అంత బాగా అంతా చక్కగా ఆయిల్లో కలిసిపోయి చక్కగా వేగాయి. ఏదైతే మనం రోట్లో దంచుకున్న పచ్చడి ఉందో ఆ పచ్చడి తీసి ఆయిల్లో వేయాలన్నమాట. ఆయిల్లో వేసిన తర్వాత అట్లా కలిపేస్తే మిశ్రమం అనేది అట్లా అంతా ఆయిల్లో అంతా కలి కలి కలిసిపోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. Please share, subscribe.